Andhra Pradesh and Telangana.
Okay.
Income Tax Department, Andhra Pradesh and Telangana office తరఫున మేము ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టామండి. ఇది మనకి బేసిక్లీ ఏంటంటే సస్పిషియస్ రీఫండ్స్ అనే ఒక కాన్సెప్ట్ మీద. ఇందులో సాలరీడ్ పర్సన్స్ కావాల్సిన దానికంటే లేదా ఎలిజిబుల్ రీఫండ్స్ కంటే ఎక్కువ తీసుకుంటున్నారు అనమాట. అది ఎలా చేస్తున్నారంటే, వాళ్ళు శాలరీలోంచి కట్ అయ్యే టీడీఎస్ని వాళ్ళు మళ్ళీ వాపస్ తీసేసుకుంటున్నారు. ఒక 100% కానీ, 75% కానీ, 50% కానీ వాపస్ తీసేసుకుంటున్నారు. ఎలా చేస్తున్నారు? ఇలా ఎలా వస్తున్నాయంటే, డిడక్షన్స్, తప్పు మినహాయింపులు వాళ్ళు క్లెయిమ్ చేసేస్తున్నారు రిటర్న్స్లో. ఇప్పుడు ఉదాహరణకి ఒక సాలరీడ్ ఎంప్లాయీ పేటెంట్, 80RRB ఇలాంటి సెక్షన్స్ కూడా క్లెయిమ్ చేస్తున్నారు. ఇవన్నీ తప్పుడు డిడక్షన్స్ లాంటివి మనం క్లెయిమ్ చేయకోకుండా సాలరీడ్ ఎంప్లాయీస్ ఈ జూలై 31కి last date of filing returns కాబట్టి ఇండివిజువల్ రిటర్న్స్ అప్పుడు ఇలాంటి తప్పుడు డిడక్షన్స్ క్లెయిమ్ చేయకోకుండా క్లియర్గా ఎలిజిబుల్ డిడక్షన్స్ క్లెయిమ్ చేస్తూ రిటర్న్స్ ఫైల్ చేయమని మా రిక్వెస్ట్. ఇలాంటి తప్పుడు డిడక్షన్స్ తీసుకుని, రీఫండ్స్ తీసుకుని మా నోటీస్కి వచ్చినవి కాబట్టి మేము నోటీసెస్ కూడా ఇచ్చి ఉన్నాము, వేర్ మేము ఫర్దర్ ఎంక్వైరీస్ కూడా చేస్తున్నాం ఈ కేసెస్లో. ఇలాంటి కేసెస్లో పెనల్టీస్, ప్రాసిక్యూషన్స్, స్క్రూటినీ ఇలాంటివన్నీ తప్పవండి. సో అందుకని ఈ కాన్సిక్వెన్సెస్ అన్నీ ఫేస్ చేయకోకుండా, కొంచెం హార్ష్ కాన్సిక్వెన్సెస్ ఉంటాయి, అలాంటివి ఏమీ పెట్టుకోకుండా పద్ధతిగా రిటర్న్స్ ఫైల్ చేయమని మా రిక్వెస్ట్. Thank you.
తీసేసుకోవచ్చండి. మీరు అదే లోన్స్ తీసుకొని మీరు హౌస్లో ఉన్నారనుకోండి, ఆ లోన్ కూడా మీరు లేదు ఓన్ హౌస్ అంటే మాత్రం ఏది క్లెయిమ్ చేయలేదు.